అద్దంకి నియోజక ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. నేను ఒక స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే పదవికి గత ఎన్నికల్లో నామినేషన్ వేసి నేను ప్రజాసేవకై ముందడుగు వేశాను. ప్రజలు గొప్పగా జీవిస్తున్నారు. ఇలాంటి ఒక సమయంలో అనేక పార్టీ వారు వచ్చి మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ, కులాల మధ్య చిచ్చు పెట్టుకుంటూ, ప్రజలను రెచ్చగొట్టి తప్పుద్రోవ దిశగా వారు ప్రజలను మనోభావాలను రెచ్చగొడుతున్నారు. దీనివల్ల ప్రజలు అనేక మంది ఒకరినొకరు దూషించుకుంటూ, ద్వేషించుకుంటూ, రాళ్లతో కర్రలతో కొట్టుకుంటూ, రక్తపాతాలతో వారు చనిపోతున్నారు. డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ఈయన ఒక కులానికి మాత్రమే న్యాయం చేశారా అండి? ఇప్పుడున్న ప్రజలు ఆయన ఒక రెడ్డి కులస్తుడు, వాళ్ళ కులానికి న్యాయం చేశారని మాట్లాడుతున్నారు. సార్, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి, గుర్తు చేసుకోండి. నందమూరి తారక రామారావు గారు కులాని కోసం న్యాయం చేయలేదు, పేద ప్రజల కోసం న్యాయం చేశారు. డాక్టరు వైయస్ రాజశేఖర రెడ్డి గారు కులాని కోసం ఆయన రాజకీయాల్లోకి రాలేదు. ముఖ్యంగా గ్రహించండి, ఆయన వైద్యుడు. వైద్యుడి దగ్గరికి ప్రతి కులస్తుడు వెళ్తాడు, ప్రతి మత మత మతానికి చెందిన వారు వెళ్తారు. ఇది మీరు ఒప్పుకొని తీరాలి. డాక్టర్ యొక్క లక్షణం ఏంటండి? డాక్టర్ యొక్క లక్షణం తన దగ్గరకు వచ్చే పేషెంట్ని బ్రతికించడం, ప్రాణం పోసి తను చదువుకున్న విద్యని ప్రణంగా పణంగా పెట్టి ఒక రోగిని బాగుపరిచేటువంటి వ్యక్తిని వైద్యుడు అంటాం. ఇదే వైద్యుడు రాజకీయాల్లోకి వస్తే ఎందుకు వ్యతిరేకిస్తున్నారండి? ఆయన చేస్తున్న పని గొప్పదని భావించాలి. ఆయన ఒకప్పుడు ఎలా చేశారంటే త్రాగటానికి నీరుని, అలాగే పేదవారి కుటుంబాలకు మేలు చేశాడు. ఎక్కడన్నా ఆయన చదివిన చదువుకి న్యాయం చేశారండి వైయస్ రాజశేఖర రెడ్డి గారు. పేద ప్రజలు రోడ్డు పైన యాక్సిడెంట్లు అయి చనిపోయే స్థితిలో రక్తపు మడుగులో గిలగిల గిలగిల కొట్టుకొని చనిపోతుంటే ఆ టైంలో అంబులెన్స్ లేవండి, అంబులెన్స్ లేవు. వన్ నాట్ ఎయిట్ స్థాపించింది ఎవరండి? కేంద్ర ప్రభుత్వం స్థాపించిందా మన రాష్ట్రాలలో? కాదు. వన్ నాట్ ఎయిట్ స్థాపించి ఆయన ఒక గొప్ప సేవను అందించారు వైయస్ రాజశేఖర రెడ్డి గారు. ఇది ఇప్పుడు ఈ తరం గుర్తుపెట్టుకోవాలి. ఆయన చదువుకి న్యాయం చేశారు వైయస్ రాజశేఖర రెడ్డి గారు.
అలా ఆయన యొక్క చదువుని ప్రజల ముందు పెడుతూ ఆయన వైద్యం చేస్తూ ఒక పక్క ఒక పక్క రాజకీయంలోకి వచ్చి ఒక పార్టీలో ఆయన స్థిరపడి అనేక మంది పేదవారికి ఆయన మేలు చేశారు. ఒక ప్రక్క నందమూరి తారక రామారావు గారు కిలో బియ్యాన్ని రెండు రూపాయలకి ఇచ్చిన ఘనత ఆయనదే. మరొక పక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంబులెన్సులు స్థాపించి వాహనాలను చక్కగా ప్రతి ఒక్క ఊరికి, ప్రతి ఒక్క నియోజకవర్గానికి, ప్రతి ఒక్క మండలానికి వాహనాలను ఆయన స్థిరపరిచి వైద్య సౌకర్యాలు అందజేస్తూ హాస్పిటల్లో మేలైన మెరుగైన వైద్యాన్ని ఆయన అందించి ఆ దిశగా ఆయన ముందుకు వెళ్ళారు. కొన్ని గృహాలు ఏర్పాటు చేశారు. ఇరువురు ఇద్దరు కూడా గృహాలను పేదవారికి కట్టించి అలా చేసుకుంటూ వచ్చారు. వారు ఇంతగా చేసిన ప్రజలు వ్యతిరేకించారు కొంతమంది. ప్రజలారా, నేను చదువుకున్న రోజుల్లో స్కాలర్షిప్ని అందించిన వ్యక్తి డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి గారు అనేక మంది చదువుకున్న యువతకి స్కాలర్షిప్లు అందించారు. నందమూరి తారక రామారావు గారు గొప్పగా ఆయన సేవలు అందించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గొప్పగా సేవలు అందించారు. వీరు ఎవరి యొక్క ఆలోచన మేరకు, ఎవరి యొక్క ఆ యొక్క విద్యను, జ్ఞానాన్ని బట్టి వారు వారు పేద ప్రజలకు సేవలు అంది.